మహిమగల మా యేసు ప్రభువ, సర్వాధికారి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ సన్నిధిలో మేము కూడి మిమ్మను ఆరాధించే భాగ్యమును మాకు ప్రసాదించారు. ఈ ఉదయకాలమందు నీ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను, వారి కుటుంబంలో ప్రతి వారిని మీరు దర్శించండి ప్రభా. కుటుంబ సమస్యల్ని పరిష్కరించండి. కుటుంబంలో బిడ్డల అవసరాలు తీర్చండి. ముఖ్యంగా అనేక మంది అనారోగ్యాలతో బాధపడుతున్నారయ్యా. దయచేసి ప్రతి వారికి చక్కటి ఆరోగ్యమును దయచేయమని మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. మీరే ప్రతి వారిలో కూడా కృప చూపెట్టండి స్వామి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారిని కూడా దర్శించండి. ప్రతి బిడ్డ ఆర్థిక ఇబ్బందిని తొలగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి వారి పట్ల మీరే కార్యాలు జరిగించండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 27వ తారీఖు 2025 శుక్రవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 3వ అధ్యాయము ప్రియులారా 12వ వచనం. ఆ కెరూబుల రెక్కల పొడవు 20 మూరలు, ఒక్కొక్క రెక్క 5 మూరల పొడుగు, అది మందిరపు గోడకు తగులుచుండెను. రెండవది జతగానున్న కెరూబు రెక్కకు తగులుచుండెను. ఈ ప్రకారము చాచుకొనిన ఈ కెరూబుల రెక్కలు 20 మూరలు వ్యాపించెను. కెరూబుల పాదముల మీద నిలవబడెను. వాటి ముఖములు మందిరము లోతట్టు తిరిగి ఉండెను. ప్రియులారా గమనించాలి, కెరూబుని గూర్చి వర్ణిస్తూ ఉన్నారు. కెరూబు యొక్క రెక్కలు పొడవు 20 మూరలని, ఒక్కొక్క రెక్క 5 మూరల పొడగు అనని, అది మందిరపు గోడకు తగులుచుండెను అని. కెరూబు పరలోక సంబంధమైనది. కెరూబు యొక్క రెక్క మందిరపు గోడకు తగిలి ఉంది. దాని పొడవు 20 మూరలు, దాని పొడవు 5 మూరలు అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా గమనించాలి, ఈ ప్రకారముగా చాచుకునిన కెరూబు రెక్కలు 20 మూరలు వ్యాపించి కెరూబుల పాదముల మీద నిలవబడెను.
ఆ కెరూబులను నిలవబడ్డ రీతిగా చెక్కారు. వాటి ముఖములు మందిరము లోతట్టు తిరిగి ఉండెను. కెరూబులు మందిరము బయట వైపు చూడడం లేదు, మందిరము లోతట్టు తిరిగాది. అనగా మందిరములో ఉన్న బిడ్డలు ఎప్పుడూ కూడాను ఆ రెక్కలు గోడకు తగిలాయి అంటున్నారు. మందిరంలో ఉన్న బిడ్డలు ఎప్పుడు కూడా ఆ మందిరము గోడ దాటి వెళ్ళకూడదు అని దాని అర్థం. మందిరము లోపలే వారు ఉండాలని. రెండవది, వాక్యము సెలవిచ్చిన రీతిగా అవి పాదముల మీద నిలవబడెను అని చెప్పబడి ఉంది. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ప్రభువు మీద, ప్రభువులో నిలిచి ఉండడం నేర్చుకోవాలి. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. వాటి ముఖములు మందిరము లోతట్టుకు తిరిగి ఉన్నాయి. మందిరంలో ఉన్న ప్రతి బిడ్డ మందిరము లోతట్టు చూడాలి. అనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, లోకం వైపు చూడకూడదు, లోక ఆశల వైపు చూడకూడదు. లోకము దాని ఆశ గతించిపోతుంది. దేవుని చిత్తమును జరిగించువాడు మాత్రమే నిరంతరము జీవిస్తాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రభు పిల్లలుగా కెరూబులాగా మన ముఖము లోపలి వైపే ఉండాలి, బయట వైపు చూడకూడదు. అంటే లోకం వైపు చూడకూడదు. లోకం వైపు చూస్తే బైబిల్ సెలవిస్తుంది, లోకము దాని ఆశ గతించిపోతుంది అని. కాబట్టి లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనని శత్రువైన సాతానుడి వైపు చూడకూడదు. ప్రభు పిల్లలైన మనం ఎప్పుడు కూడా లోక స్నేహము మంచిది కాదు. ఎందుకంటే సాతానుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి. వానికున్న పేర్లలో ఒకటి లోకనాథుడు అని, అనగా లోకానికి వాడు భర్త అని. మనము ప్రభు సన్నిధానంలో ఉన్నటువంటి బిడ్డలము లోకం వైపు చూస్తే సాతానుడి వైపు చూసినట్టే, లోకంతో స్నేహం చేస్తే సాతానుడితో స్నేహం చేసినట్టే. అందుకని బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా అని బైబిలు చెప్తాది. కాబట్టి దేవుని పిల్లలు మనం మందిరంలోకే చూడాలి. మందిరంలో కెరూబు ఉంది, మందిరంలో దేవుని మందసం ఉంది, మందిరంలో నిబంధనల పలకలు ఉన్నాయి, బంగారు మన్నా పాత్ర ఉంది, చిగురించు అహరోను కర్ర ఉంది, మందిరంలో దీపవృక్షం ఉంది, ధూపవేదిక ఉంది, బంగారపు సముఖపు రొట్టెల బల్ల ఉంది. వీటిని మనము చూడాలి. అందుకే పౌలు గారు అంటారు, మీరు భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయారు, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టండి. అక్కడ క్రీస్తు యేసు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలైన మనము సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూస్తూ జీవించాలి. పౌలు గారు కూడా అంటారు, నేను గురి యొద్దకే పరిగెత్తుకుంటూ వెళుతున్నాను, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించాను, ఇక మీదట నాకు జీవకిరీటం ఉంది అని చెప్పాడు. కాబట్టి మన గురి యేసు ప్రభుల వారే. మనము భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయాం, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టాలి. ఆ విషయాన్ని ప్రతి వారు కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. నేను యేసయ్యని నమ్ముకున్నాను అనేది సులభం, అయితే ప్రభుని చూస్తూ జీవించడం అనేదే కష్టం. ఆ మహోన్నతుడైన దేవుని పాదముల చెంత మనము ప్రభులో స్థిరపడి బలపడాలి. ఆయన కృప మనందరి మీద నిలిచి ఉండాలి. దేవుని యొక్క ఆ కనికరం మన మీద నిత్యము కుమ్మరించబడాలి. దయచేసి ప్రభు పిల్లలుగా మీ అందరికీ నా మనవి, దేవుని వైపు చూడండి. ప్రభు రాకడ దినాలు దగ్గర పడ్డాయి. ప్రభు వైపే చూడండి. ప్రభు బోధల వైపు మన దృష్టి మరలించండి. ఆయన వాక్యానుసారంగా జీవించటానికి మనము సిద్ధపడదాం. దేవుని కనికరం మీ మీద అపరిమితముగా కుమ్మరించబడాలని నా ప్రార్థన. ఏ బిడ్డ కూడా లోకం వైపు చూడకూడదని, ప్రతి వారు కూడా పైనున్న వాటి మీద దృష్టి ఉంచి మహోన్నతుడైన దేవునికి మహిమకరంగా జీవించాలని నా ఆశ. ఆ రీతిగా ప్రభుల వారు మిమ్మల్ని బలపరిచి స్థిరపరచునుగాక. దేవుని కృప మీ అందరి మీద నిలిచి ఉండునుగాక. ఆమెన్, ఆమెన్.